పద్మభూషణ్ అవార్డు అందుకున్న నందమూరి బాలకృష్ణ గారికి చంద్రబాబు నాయుడు గారి అభినందనలు. సినీ నటుడు, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. ఈ ఏడాది నటసింహం నందమూరి బాలకృష్ణకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం ప్రకటించిన విషయం తెలిసిందే. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించినటువంటి ఈ పురస్కారాల్లో కళల విభాగంలో ఏపీ నుంచి ఆయన్ని ఈ అవార్డుకు ఎంపిక చేసినట్లు కేంద్రం ఇప్పటికే ప్రకటించింది. అయితే నటుడిగా ఆయన చాటుకున్న ప్రతిభ, రాజకీయ నాయకుడిగా, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా ఆయన సమాజానికి అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని తెలిపింది. అందుకే భారత ప్రభుత్వం అందిస్తున్న మూడో అత్యున్నత పురస్కారం పద్మభూషణ్తో సత్కరించినట్లు వెల్లడించింది. తాజాగా నందమూరి బాలకృష్ణ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఢిల్లీలో పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. అయితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు అందుకున్న నందమూరి బాలకృష్ణ గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభినందనలు తెలియజేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కళ, సేవ, రాజకీయ రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్న బాలయ్య మరిన్ని నూతన శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ఎక్స్ వేదికగా స్పందించారు. అది మాత్రమే కాకుండా బాలకృష్ణ గారు ఎన్నో హ్యాట్రిక్ విజయాలతో ముందుకు సాగిపోతూనే ఉంటారు. తనని అడ్డుకునేవారు మాత్రం ఇంతవరకు లేరని నా ఒపీనియన్. మరీ ముఖ్యంగా చెప్పాలంటే రాజకీయ రంగంలో తను చేస్తున్నటువంటి సేవలకు నేను మరింతగా ఫిదా అయిపోతూ ఉన్నాను. ఇలాంటి మరెన్నో అద్భుతమైన అవార్డులని నందమూరి బాలకృష్ణ గారు అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ చంద్రబాబు నాయుడు గారు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు బాలకృష్ణ గారికి.